హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడి చూపించబోతున్నాను. మామిడికాయల సీజన్ అయితే మొదలైంది కదా, అంటే రకరకాల ఊరగాయలు పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా. అందులోనూ మామిడికాయతో ఏం చేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పచ్చడికి మామిడికాయలు అయితే 5 తీసుకున్నానండి. 5 కాయలు తీసుకొని బాగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ పచ్చడికి సరిపడా 40 గ్రాముల వరకు ఆవాలు తీసుకొని ఒక గంట సేపు ఎండలో పెట్టుకొని ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. మనకి కేజీకి 40 గ్రాముల ఆవాలు అయితే పడతాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పచ్చడికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఒకటేసారి అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి, ఈజీగా అయిపోతుందని చెప్పేసి. నేను వెల్లుల్లి అయితే 100 గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ వెల్లుల్లిని 2 బౌల్స్లో వేసుకున్నాను. మనం ఇవి డైరెక్ట్ పచ్చి వెల్లుల్లి కూడా మనం పచ్చళ్ళలో యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే కొన్ని తాలింపుకి వేస్తున్నాను. అలాగే ఈ 30 గ్రామ్స్ వరకు పక్కన పెట్టుకున్నాను, మిగతాదే మొత్తం కొంచెం కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉప్పు, కారం, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆవపిండి, ఆయిల్ ఇవన్నీ కూడా ఇలా రెడీగా పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది కదా త్వరగా. ఇప్పుడు పచ్చడికి సరిపడా 300 ml వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనకి ఇవి ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు అయితే మనకి కేజీ వచ్చాయి. కేజీకి 300 ml వరకు ఆయిల్ పడుతుంది. ఒకవేళ ఆయిల్ తగ్గినా కూడా మనం తర్వాత కూడా వేసుకోవచ్చు. నాకైతే 300 ml వరకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇవి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే మనం ముందుగా పొట్టు వెలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బల్ని, అవి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని కంప్లీట్గా మనకి ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారాలి. అలా వేడి నూనెలో ఇవన్నీ కలిపితే పచ్చడి అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. చూసారా, ఆయిల్ అనేది ఇలా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనకి కేజీ మామిడికాయ ముక్కలకి 100 గ్రామ్స్ వరకు మనకి కారం పడుతుందండి. పచ్చడికి ఎప్పుడైనా కూడా కొలత ఉండాలి కంపల్సరీ, లేకపోతే బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఉప్పు అయినా కారమైనా కరెక్ట్గా ఉండాలి.
ఇప్పుడు 100 గ్రామ్స్ కారం వేసాను కదా. ఒకవేళ నేను ఇది ఇంట్లో పట్టించుకున్న కారం అండి. ఒకవేళ మీరు బయట 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయినా లేకపోతే పచ్చళ్ళ కారం అయినా వేస్తున్నట్లయితే 150 గ్రామ్స్ వరకు వేసుకోండి. అలాగే ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆవపిండి, అది వేసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మెంతి పౌడర్ వేసానండి నేను, జీలకర్ర మెంతి పౌడర్. అలా వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మనము కేజీ ముక్కలకి 100 గ్రామ్స్ నుండి 150 గ్రామ్స్ వరకు మనకి ఉప్పు పడుతుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ 100 గ్రామ్స్ అయితే ఉప్పు వేసానండి. ఒకవేళ మనం 3 రోజుల తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు అప్పుడు పచ్చడి అనేది రుచి చూసుకుంటూ అందులో ఉప్పు వేసుకోవచ్చు ఒకవేళ తక్కువ అనిపిస్తే. ఇప్పుడు ఉప్పు కూడా వేసి అలాగే మామిడికాయ ముక్కలన్నీ వేసి ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి ఈ పచ్చడిని. ఈ పచ్చడి పెడుతుంటే ఎంత గుమగుమలాడే స్మెల్ వస్తుందో తెలుసా. అంటే మేమైతే ఎప్పుడైనా కూడా ఈ పచ్చడి పెట్టాక ఇదే గిన్నెలో అన్నం వేసుకొని తింటామండి. అమ్మైనా అమ్మమ్మైనా మనకి ముద్దలు పెడుతూ ఉంటారు కదా. మీలో ఎంతమందికి అలా ఇష్టం వచ్చి కూడా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఎవ్రీ ఇయర్ అమ్మైనా అమ్మమ్మైనా ఇలా పచ్చళ్ళు పెడుతూ ఉంటారు కదా. అప్పుడు ఈ పచ్చడి అంతా డబ్బాలోకి ఎత్తి పెట్టాక అమ్మ అయితే అన్నం వేసి అందరికీ ముద్దలు చేసి పెట్టేదండి, కమ్మగా ఉండేది. ఇప్పుడైతే పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా బాగుందండి పచ్చడి అయితే అదిరిపోయింది. మీరు ఒకసారి ఈ పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మేమైతే ఎప్పుడు ఇదే ప్రాసెస్లో పచ్చడి పెట్టుకుంటామండి. ఇలా 3 డేస్ తర్వాత ఒకసారి కలుపుకొని మనం సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు ఈ పచ్చడి నిలువ అనేది ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.